అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, అమ్మా నువ్వెందుకు అలా ఉన్నావు? హర్ష అమాయకంగా అడిగేసరికి అమృత వాణ్ణెత్తుకుని ఒడిలో కూర్చోబెట్టుకుంది. అదేం లేదు నాన్న, నేను బానే ఉన్నాను. లేదు, నిన్నటి నుంచి నువ్వు నాతో సరిగ్గా ఉండడం లేదు, నాతో ఆడుకోవటం లేదు. నేనేమైనా తప్పు చేశానా? తప్పైతే జరిగింది, కానీ అదెవరి తప్పన్నదే అర్థం కావటం లేదు. నీ విషయంలో బావ తప్పు చేశాడో, లేకపోతే బావ మీద కోపాన్ని ప్రేమగా మార్చుకుని నేను తప్పు చేశాను, నాకు అర్థం కావడం లేదు. వాడు అమాయకంగా అమృతనే చూస్తున్నాడు. ఇంతలో బయట కారాగిన సౌండ్ వినిపించింది. బాబుని కిందకి దించి డోర్ దగ్గరికి వచ్చి చూసింది అమృత. ఒక అమ్మాయి కార్ దిగి లోపలికి వస్తూ కనిపించింది. మోడ్రన్ డ్రెస్లో తనలా నడిచొస్తుంటే ఎవరో అర్థం కాక అయోమయంగా చూసింది అమృత. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి స్పెట్స్ తీసి అమృత వైపు చూసింది. అమృత రైట్? అవును. మీరెవరు? గెసిట్. అమృత అయోమయంగా చూస్తూ నిలబడింది. ఏంటి, నేనెవరో తెలియటం లేదా? లేదు, ఒక్క నిమిషం. బావా, దేవ్, ఒకసారి బయటికి రండి, ఇంటికెవరో వచ్చారు. అమృత పిలుపు విని ఇద్దరూ బయటికి వచ్చి చూశారు. ఎదురుగా ఉన్న అమ్మాయిని చూడగానే ఇద్దరి మొహాల్లోనూ నవ్వు విరిసింది. అక్కా, ఏంటి చెప్పా పెట్టకుండా వచ్చేశావు? రేయ్, నన్ను అక్క అని పిలవద్దన్నానా? Call me Chandu. సరేలే వదిన, మా అక్క చంద్రిక అని చెప్పాను కదా, తనే. ఓ సారీ అండి, ఎప్పుడూ చూడలేదు కదా, లోపలికి రండి. అమ్ము, ఈ అండి గిండి మనకు పడవు గాని చందు అని పిలు. నవ్వుతూ అమృత భుజం మీద చేయి వేసి లోపలికి తీసుకువచ్చింది. హర్ష తననే చూస్తూ ఉన్నాడు. చంద్రిక నవ్వుతూ బాబు దగ్గరికి వచ్చి వాడి బుగ్గలు చిదిమింది. How cute, ఎంత క్యూట్గా ఉన్నాడు, ఎవరి బాబు? అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అక్క, మాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో. అమ్ము, అక్కకేం కావాలో చూసుకో. సరే బావా. దేవ్, వెళ్దామా? సరే బ్రదర్. అక్క, సాయంత్రం త్వరగా వచ్చేస్తాం. ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమృత చంద్రికకి గది చూపించి ఫ్రెష్ అవ్వమని చెప్పి బయటికి వచ్చి కూర్చుంది. అమ్ము, రండి టిఫిన్ చేయండి. అమ్ము, నన్ను అండి అనొద్దన్నానా? చందు అని పిలు. నాకంటే పెద్దవారు, పైగా మా బావకి అక్క వరుస, పేరు పెట్టి పిలవడం ఏం బాగుంటుంది? అలా అని నువ్వు అండి గిండి అంటే నేనేదో పరాయిదానిలా అనిపిస్తుంది నాకు. సరే అయితే వదిన అని పిలుస్తాను, ఓకేనా?
ఇది బాగుంది. సరే టిఫిన్ తినండి. టిఫిన్ వడ్డించి పక్కనే కూర్చుంది అమృత. ఇంతలో హర్ష అక్కడికి వచ్చాడు. అమ్మా, నేను బయట ఆడుకుంటాను. సరే నాన్న, గేట్ దాటి బయటకు వెళ్ళొద్దు, సరేనా? సరే. వాడు బంతి తీసుకొని బయటికి పరిగెత్తాడు. చంద్రిక అయోమయంగా అమృత వైపు చూసింది. వాడు నిన్ను అమ్మ అంటున్నాడేంటి? ఏదో తెలియని బంధం వాడిని నా దగ్గరికి చేర్చింది వదినా. వాడు నన్ను కన్నతల్లి అనుకుంటున్నాడు. వాట్? అసలెవరా బాబు? ఈ విషయం మీ తమ్ముడిని అడిగితే బాగుంటుంది. యష్ని అడగడమేంటి? నీకు తెలీదా? నిజమేంటో తెలిసి తెలియనట్టుగా ఉంది. ఏంటమ్ము ఏదేదో మాట్లాడుతున్నావు? నాకు అసలేమీ అర్థం కావడం లేదు. నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు వదినా. ఒక్కటి మాత్రం నిజం, వీడి పుట్టుక నిజం మీదే మా జీవితం ఆధారపడింది. చంద్రిక పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చింది. నాకేం అర్థం కాలేదు కానీ ఏదో సీక్రెట్ ఉందని అర్థమైంది. యష్తో మాట్లాడతాలే, నాకు కొంచెం కాఫీ ఇస్తావా? హా, ఒక్క నిమిషం వదినా. కిచెన్లోకి వెళ్ళి ఫ్లాస్క్లో కాఫీ కప్లో పోసి చంద్రికకి ఇచ్చింది. తను కాఫీ తాగుతూ డోర్ దగ్గరికి వచ్చి నిలబడింది. హర్ష బయట ఆడుకుంటూ కనిపించాడు. ఆడుతూ ఆడుతూ కాలికి ఏదో తగిలి కింద పడ్డాడు. చంద్రిక దగ్గరికి వెళ్దామనుకునేలోపే వాడే పైకి లేచి బట్టలు దులుపుకుంటూ కింద పడిన చోట నేలని కాలితో తన్ని మళ్ళీ ఆటలో పడ్డాడు. వాణ్ణి చూసి నవ్వుకుంటూ అమృత వైపు తిరిగింది చంద్రిక. అమ్ము, వీణ్ణి చూస్తుంటే చిన్నప్పటి యశ గుర్తొస్తున్నాడు. వాడు అంతే, ఏదైనా అడ్డుపడి కింద పడితే పెద్దమ్మ దాన్ని కొడితే గాని పైకి లేచేవాడు కాదు. ఇప్పుడు వీడు అలానే చేస్తున్నాడు తెలుసా? అవును మరి, తండ్రి పోలికలు ఎక్కడికి పోతాయి వదినా? వాట్? తండ్రేంటి? అది ఏం లేదు, వాణ్ణి కొంచెం చూసుకో, నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తాను. సరే. అమృత లోపలికి వెళ్ళింది. కాఫీ కప్ పక్కన పెట్టి లాన్లోకి వచ్చి కూర్చుంది చంద్రిక. వంటలో ఆయమ్మకి హెల్ప్ చేస్తూ ఆలోచనలో మునిగిపోయింది అమృత. ఆయమ్మ తనని గమనించి భుజం మీద చేయేసేసరికి ఆవిడ వైపు చూసింది. ఏమైందమ్మా అలా ఉన్నారు? ఏం లేదాయమ్మా. మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా? ఏంటి? ఇంతకు ముందులా యష్బాబుతో గొడవ పడ్డం లేదు. మీ మాటల్లో చూపుల్లో కూడా మార్పు వచ్చింది. అంటే మీరు యష్బాబుని ఇష్టపడుతున్నారా? అమృత మౌనంగా ఉండిపోయింది. నాకు చెప్పకపోయినా పర్లేదమ్మా, కనీసం మీరైనా తెలుసుకోండి. ఏమీ అర్థం కావటం లేదాయమ్మా, కానీ బావ దూరం అవుతాడేమో అన్న ఆలోచన నాకు నచ్చటం లేదు. ఎందుకని?
అదేనమ్మా ప్రేమంటే. అది మనకు తెలియకుండానే మనసులో గూడు కట్టేసుకుంటుంది. మీ మనసులో యష్బాబు మీద ప్రేముంది, అందుకే మీకు అలా అనిపిస్తుంది. ఏం లాభం, బావ జీవితంలో నా స్థానం ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలింది. బాబు గురించి నిజం తెలిసిన తర్వాత కూడా నాకు బావ మీద కోపం ఎందుకు రావటం లేదు? అయినా హర్ష విషయంలో బావ కూడా ఏ డిసిషన్ తీసుకోలేదు. ఒకవేళ హర్ష కన్న తల్లి తిరిగొస్తే బావ ఏ నిర్ణయం తీసుకుంటాడు? నా స్థానాన్ని తనకిచ్చేస్తాడా? అమ్మాయి గారు. హా, ఏంటాయమ్మా, ఏమైంది మీకు? ఇందాకటి నుంచి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు. ఏం లేదు. సరే, వంటలు నేను చేసుకుంటాలేండమ్మా, మీరెళ్ళండి. పర్లేదాయమ్మా, ఈ కూరగాయలు కట్ చేసి వెళ్తాను. మీ ఇష్టం. అమృత కూరగాయలు కట్ చేస్తుంది. ఇంతలో తన పక్కనే ఎవరో నిలబడి చెవిలో గుసగుసలాడినట్టుగా తోచింది తనకి. వెనక్కి తిరిగి చూసింది. ఎవరూ లేరు. ఆయమ్మ తన పక్కనే స్టవ్ దగ్గర ఉంది. అటూ ఇటూ చూసి ఎవరూ లేరని మళ్ళీ తన పనిలో పడింది. మళ్ళీ అదే భావన. అటూ ఇటూ చూస్తూ ఇక పని మీద మనసు నిలవక ఆయమ్మకి అప్పగించేసి తన గదిలోకి వచ్చేసింది. తల పట్టుకుని బెడ్ మీద కూలబడేసరికి మళ్ళీ తన పక్కన ఎవరో ఉన్నట్టుగా అనిపించింది. అసలే ముందు తను ఫేస్ చేసిన దయ్యం ఎఫెక్టుల నుంచే తనింకా కోలుకోలేదు. ఇప్పుడెవరో కనిపించకుండా తన వెన్నంటే తిరుగుతున్నారు అన్న ఆలోచనకి వెన్నులో వణుకు పుట్టింది. ఏంటిది? ఎవరూ లేకపోయినా ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఆ దయ్యం మళ్ళీ వచ్చిందా? ప్రపంచంలో ఎవరూ దొరకనట్టు నన్ను పట్టుకుని పీడిస్తుందేంటి? ఎందుకొచ్చిన గొడవ, బయటికెళ్ళి కూర్చుందాం అలా అనుకుని పైకి లేచిందో లేదో గది డోర్ దానంతట అదే లాక్ అయింది. అమృత భయంగా చుట్టూ చూస్తూ ఎవరు అని అడిగింది. అడిగాను అనుకుంది, కానీ తన నోట్లో మాట బయటకి రాలేదు. బలవంతాన గొంతు పేగల్చుకుని మళ్ళీ అడిగింది. తన మాట తనకే వినిపించలేదు. అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా దేవుడా! చూడు, నువ్వెవరో నాకు తెలియదు గాని మర్యాదగా వెళ్ళిపో. మా హర్షని కాపాడవన్న సానుభూతితో చెప్తున్నాను. లేదంటే మాంత్రికుణ్ణి పిలిపించి నీ అంతు చూస్తాను. ఏమనుకుంటున్నావో? భయపడక అమృత, నేను నీకే హాని చేయను. అమ్మో, నిజంగా వచ్చేసిందేంటి? ఓరి నాయనో! అమృత పారిపోవే. అమృత, కంగారు పడకు, నేను చెప్పేది విను. కనిపించకుండా వినిపిస్తుంటే కంగారు పడకుండా ఎలా ఉండేది? ఆ వెంటనే తన ఎదురుగా ఒక రూపం ప్రత్యక్షమైంది. అది భయంకరంగా కనిపించటంతో అమృత గట్టిగా అరిచింది. వంటింట్లో ఉన్న ఆయమ్మ, బయట లాన్లో ఉన్న చంద్రిక తన అరుపులకి పరిగెత్తుకుంటూ వచ్చి అమృత రూమ్ డోర్ కొడుతున్నారు. అమృత, అరవకు, నన్నేం చేయొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో. అయ్యో, ఒకసారి నా వైపు చూడు. నేను చూడను, దానికంటే కోపంలో మా బావ మొహమే బాగుంటుంది తెలుసా? ప్లీజ్ నన్ను వదిలేయ్.
అమృత, నువ్విలా భయపడుతూ ఉంటే నేను భయంకరంగానే కనిపిస్తాను. భయపడకుండా చూడు, మామూలుగా కనిపిస్తాను. ఓహో, ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయా? ఉంటే ఉన్నాయిలే గాని నాకు మాత్రం ఏ ఆప్షన్ వద్దు, వెళ్ళిపో. ఏ అమ్ము, ఏమైంది? డోర్ తీ. అమ్మాయి గారు డోర్ తీయండి. సరే, ఇప్పటికీ నేను వెళ్ళిపోతున్నా, కానీ మళ్ళీ వస్తాను. అది కూడా నువ్వు నన్ను పిలిచినప్పుడే. నేను నీకు ఏ హాని చేయనని నీకు నమ్మకం కలిగినప్పుడు నన్ను అక్క అని పిలు, వస్తాను. నా బిడ్డ జాగ్రత్త అమృత. ఇంతలో చంద్రిక స్పేర్ కీతో లాక్ ఓపెన్ చేసి లోపలికి వచ్చింది. అక్కడ అమృత ఒక మూలన కళ్ళు మూసుకొని కూర్చుని కనిపించింది. దగ్గరికి వచ్చి తన భుజం మీద చేయేసేసరికి దెయ్యమనుకుని హడలిపోయి చంద్రికని దూరంగా తోసి ఒక్క ఉదుటులో మంచమెక్కి కూర్చుంది. తన ప్రవర్తన వింతగా తోచింది చంద్రికకి. ఏ అమ్మో, ఏమైంది? చంద్రిక పిలుపుతో నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన అమృతకి అక్కడేమీ కనిపించలేదు. తేలిగ్గా ఊపిరి తీసుకుని చంద్రిక వైపు చూసింది. ఏమైందమ్మాయి గారు అలా అరుస్తున్నారు? దెయ్యం. ఆ దెయ్యమా? నిజం వదినా, నా దగ్గరికి దెయ్యం వచ్చింది. ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా? దయ్యం లేదు ఏమీ లేదు, ఏదో చూసి భయపడినట్టున్నావు. నేనేం చెప్పినా ఎవరూ నమ్మరేంటో. సరేలే, అది వెళ్ళిపోయిందిలే. అమృత గది నుంచి బయటకి వచ్చి కూర్చుంది. చంద్రిక ఆయమ్మ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఏమైంది ఈ పిల్లకి? ఆయమ్మ, ఈ పిల్ల ఎప్పుడూ ఇంతేనా? ఇప్పుడు ఇంకా నయమమ్మా. ఇంటికొచ్చిన కొత్తలో మన యష్ బాబుని ఒక ఆట ఆడించేసిందనుకోండి. రోజూ ఏదో ఒక గొడవ, ఇద్దరికి ఇద్దరే, ఎవరూ తగ్గేవారు కాదు. ఇంటికంటే బజారు సైలెంట్గా ఉంటుందేమో అనిపించేది. కానీ ఈ మధ్య కొంచెం పర్వాలేదు. ఆ బాబు వచ్చిన కానుంచి ఇద్దరి మధ్య కాస్త సఖ్యత కుదిరిందమ్మా. పిల్లాడెవరో గాని వాడి వల్ల యష్బాబు అమృత కాస్తంత దగ్గరయ్యారు. తన పందాలో చెప్పుకుంటూ అక్కడి నుండే అమృతకి మెటికలు విరిచి బయటికి వెళ్ళిపోయింది ఆయమ్మ. చంద్రిక నవ్వుకుంటూ అమృత దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. ఏంటమ్ము, మా వాణ్ణి ఒక ఆట ఆడుకున్నావంట? నేనా? మీ తమ్ముడే నాతో ఆడుకున్నాడు. ఎంత టార్చర్ పెట్టాడో తెలుసా నన్ను? నిజమా? ఏం చేశాడు? అది ఏదో చెప్దామనుకుని ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చంద్రిక వైపు చూసింది. ఏమని చెప్తుంది? తనని పెళ్లిపీటల మీద నుంచి ఎత్తుకొచ్చాడు అని చెప్దామంటే దానికి కారణం వాళ్ళ అమ్మ చావుకి తనే కారణం. ఇక అక్కడికి వచ్చాక యష్ని తనే ముప్పతిప్పలు పెట్టింది గుర్తొచ్చి సైలెంట్ అయిపోయింది. చెప్పు, ఏం చేశాడు? ఏమీ లేదులే వదినా, వదిలేయండి. అది సరే, యష్ నీతో సరిగ్గానే ఉంటున్నాడా?
సరిగ్గా అంటే? అంటే మీ మధ్య ఎలా చెప్పాలి? ఎలా ఏముంది, నోటితో చెప్పండి. అదే మీ మధ్య అంతా సవ్యంగానే ఉందా అని. ఆ, మీ ఉద్దేశం అర్థమైంది. నేను మీ తమ్ముని సాధిస్తున్నానేమో అని మీ డౌట్, అంతేనా? ఈ మధ్యేమీ గొడవలు పడడం లేదులే. చంద్రిక అయోమయంగా తననే చూస్తూ ఉండిపోయింది. అప్పుడే తనకి హర్ష గుర్తు రావటంతో బయటకి నడిచింది. ఆయమ్మ వంట పూర్తి చేసి చేతులు కొంగుకి తుడుచుకుంటూ బయటకి వచ్చింది. ఆయమ్మ, ఈ పిల్ల తింగర్దా మంచిదా అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్న నాకే అర్థం కాలేదు. ఈరోజు వచ్చిన మీకేం అర్థమవుతుందమ్మా? ఇంతకీ ఏం చేసింది? యష్కి నీకు మధ్య అంతా బానే ఉందా అని అడిగితే ఏదేదో మాట్లాడుతుంది. ఓహో, తమ్ముడి సంసారం ఎలా ఉందనా మీ బాధ? ఈ విషయంలో మాత్రం మీకు నిరాశే అమ్మా. ఇద్దరూ వేర్వేరు గదుల్లో పడుకుంటున్నారు. ఇక కాపురం ఏం చేస్తారు? అదేంటి, ఒకే గదిలో ఉండడం లేదా? లేదమ్మా, ఈ పిల్లకేమో మొండితనం, పెంకితనం తప్ప ప్రేమతో మొగుణ్ణి కొంగుకి కట్టుకోవడం తెలీదు. ఇక మన యష్ బాబు సంగతి తెలిసిందే కదా, ఆయన లోకం ఆయందే. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అమృత బాబునెత్తుకుని లోపలికి వచ్చింది. వెనుకే వాచ్మ్యాన్. అమ్ము, ఏమైంది? తను సమాధానం చెప్పకుండా బాబుని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది. వాచ్మెన్ వైపు చూసింది చంద్రిక. ఎవరో రౌడీ వెధవలు బాబునెత్తుకెళ్లాలని చూశారమ్మా. వాట్? ఎవరు వాళ్ళు? తెలీదమ్మా, నేను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే నన్ను కొట్టి బాబుని తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. అప్పుడే మేడం గారు వచ్చి వాళ్ళ నాలుగు ఉతికి బాబుని తీసుకొచ్చేశారు. ఏంటి, అమృత వాళ్ళని కొట్టిందా? అవునమ్మా, మగాన్ని నేనే వాళ్ళ దాటికి తట్టుకోలేకపోయాను. కానీ మేడం గారు భలే కొట్టారమ్మా. చంద్రిక ఆలోచనలో పడింది. బాబుని బయటికి పంపించకండమ్మా, ఇంతకు ముందు కూడా ఇలా జరిగింది. సరే, నేను చూసుకుంటాలే, నువ్వెళ్ళు. సరే మేడం. ఆయమ్మా, అమృతకి కరాటే విద్యలేమైనా వచ్చా? లేదమ్మా, పక్కా పల్లెటూరమ్మాయి, చాలా సున్నిత మా అమ్మాయి. కానీ ఇంతకు ముందు కూడా ఇలా ఓసారి జరిగిందమ్మా. కానీ అమృతమ్మ తనకేం గుర్తులేదని చెప్పారు. ఇదెలా సాధ్యం? తనకి గుర్తు లేకుండా ఎలా చేస్తుంది? మీ చదువుకున్నోళ్ళు ఇవన్నీ నమ్మరు గాని ఒక్కోసారి గాలి మనకి తెలియకుండానే మనల్ని ఆవహిస్తుందమ్మా. You mean ghost? గోస్టో బీస్టో మాకు తెలిసిన భాషలో చెప్తానమ్మా. దయ్యం పడితే అలాగే విచిత్రంగా బిహేవ్ చేస్తారంట. కానీ అమృతలో పిచ్చి చేష్టలేం లేవు గాని కొన్నిసార్లు వింతగా ప్రవర్తిస్తారు. ఉఫ్, ఏంటో ఆయమ్మా, ఏదేదో చెప్తున్నావు. సరేలే, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను. లంచ్కి లేపొద్దు, ఇప్పుడేగా టిఫిన్ చేశా, స్టమక్ హెవీగా ఉంది. సరేనమ్మా. చంద్రిక తన గదికి వెళ్ళిపోయింది. బాబుని బెడ్ మీద కూర్చోబెట్టి కాలికి చేతికైన గాయాలకి మందు రాస్తుంది అమృత. బాబు ఏడుస్తుంటే తన కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. ఏడోకు నాన్న, నొప్పిగా ఉందా?
నిన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళావు? లేదమ్మా, నేను ఆడుకుంటుంటే కొత్తగా వచ్చింది కదా ఆ ఆంటీ కూడా నాతో ఆడతానంది. సరే అన్నాను. ఇద్దరం ఆడుకుంటున్నామా, ఆంటీ బాల్ స్పీడ్గా విసిరేసరికి అదేమో బయట పడిపోయింది. ఆంటీ ఏమో లోపలికి పరిగెత్తుకొచ్చి వచ్చేసింది. నేను బాల్ తీసుకుందామని చాలాసేపు అక్కడే ఆగాను. అటువైపు ఎవరూ రాలేదు. వాచ్మెన్ ఏమో బయటికి వెళ్ళాడు. అందుకే నేనే వెళ్ళి బాల్ తీసుకొచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఆ బూచోళ్ళు వచ్చి నన్ను ఎత్తుకుపోవడానికి చూశారు. అమృత ఆలోచిస్తూ ఉండిపోయింది. వాచ్మెన్ టీ తాగటానికి అప్పుడప్పుడు బయటికి వెళ్తాడు. కానీ గేట్ లాక్ చేసుకునే వెళ్తాడు. హర్ష చెప్పిన దాన్ని బట్టి చూస్తే గేట్ లాక్ చేయలేదని అర్థమైంది. అమ్మా! సరే నాన్న, నువ్వు కాసేపు పడుకో, తర్వాత అన్నం తినిపిస్తాను. అలాగే. బాబుని పడుకోబెట్టి బయట మెయిన్ గేట్ దగ్గరికి వచ్చింది. వాచ్మెన్ అమృతం చూసి లేచి నిలబడ్డాడు. మేడం, బాబుకి ఎలా ఉంది? పర్లేదు. ఒక విషయం చెప్పండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు గేట్ లాక్ చేయకుండా వెళ్ళారా? లేదమ్మా, గేట్ లాక్ చేసే వెళ్ళాను. నేను టీ తాగి వచ్చేసరికి ఆ రౌడీలు బాబుని ఎత్తుకెళ్ళడానికి చూస్తున్నారు. అప్పుడు చూస్తే గేట్ ఓపెన్ చేసే ఉంది. సరే అన్నా, కానీ బాబును ఒక కంట కనిపెడుతూ ఉండండి. అలాగే మేడం. అమృత వెనక్కి వచ్చి లాన్లో కూర్చుంది. అసలేం జరుగుతుంది? గేట్ని ఆ రౌడీలే ఓపెన్ చేసుంటారా? ఇంత చేసిన వాళ్ళకి గేట్ ఓపెన్ చేయడం పెద్ద లెక్క. బాబు విషయంలో నేనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈసారి కూడా ఆ దయ్యమే బాబుని కాపాడింది అంటే అది మంచి దయ్యమా? నేను ఒకసారి మాట్లాడాల్సింది. అమ్ము వద్దులే, గుండె పగిలి అక్కడే చచ్చినా చస్తాను. అయినా దయ్యాలు పీడిస్తాయని తెలుసుగాని ఇలా సహాయం కూడా చేస్తాయా? ఏంటో నాకు తప్ప ఎవరికీ కనిపించదు, వినిపించదు. అందరూ నన్ను పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తున్నారు. పాపం, తీరని కోరిక ఏదైనా మిగిలిపోయి నా ద్వారా తీర్చుకోవాలని చూస్తుందేమో. కాస్త ధైర్యం తెచ్చుకుని ఆ దయ్యంతో మాట్లాడాలి. ముందు బావతో మాట్లాడాలి. హర్ష బావ కొడుకే కాబట్టి ఖచ్చితంగా బావశత్రువులే బాబుకు హాని చేసే అవకాశం ఎక్కువ ఉంది కదా. బావతో చెప్తాను. చంద్రిక వచ్చిందన్న ఆనందంలో మధ్యాహ్నమే ఆఫీస్ నుంచి వచ్చేశారు. గేట్ తీస్తూనే వాచ్మెన్ బాబు విషయం చెప్పడంతో కార్ పార్క్ చేసి కంగారుగా లోపలికి వచ్చాడు యష్. అమృతతో ఆడుతూ కనిపించాడు. బాబుని గుండెలకు హత్తుకొని ఉండిపోయాడు. అమృతతో పాటు దేవ్, చంద్రిక కూడా అలానే చూస్తూ నిలబడ్డారు. అమృత మనసులో బాబుని దగ్గరికి తీసుకున్నందుకు సంతోషంగా ఉన్నా ఏదో మూల తెలియని భయం ఆవరిస్తుంది. హర్ష, ఏం కాలేదు కదా?
లేదు డాడీ, అమ్మ వాళ్ళందర్నీ కొట్టేసింది కదా. యష్ అమృత వైపు చూశాడు. వెంటనే తలదించుకుంది తను. కళ్ళల్లో చిన్న నీటి పొర అతని చూపుని దాటిపోలేదు. యష్ కూడా తనతో ఏమీ మాట్లాడలేక బాబుని వదిలి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ యష్ అమృతల పరిస్థితి అర్థమైంది ఒక్క దేవ్కి మాత్రమే. ఆయమ్మ చంద్రిక అయోమయంగానే చూస్తూ నిలబడ్డారు. దేవ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ? అసలు ఆ బాబెవరు? అక్క, ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, నేనిప్పుడే వస్తాను. దేవ్ కూడా యష్ గదిలోకి వచ్చాడు. ఆలోచనలతో సతమతమవుతూ విండో దగ్గర నిలబడి బయటకి చూస్తున్నాడు. దేవ్ తన భుజం మీద చేయేశాడు. యష్, అసలేం జరుగుతుందిరా? ఏంటిదంతా? ఇదంతా నాకు అర్థం కావటం లేదు. కానీ ఇప్పుడిప్పుడే వదిన మనసులో నీ మీద ప్రేమ చిగురిస్తుంది. ఆ ప్రేమని మాత్రం దూరం చేసుకోకు బ్రదర్. తను నిన్ను, నీ కొడుకుని కూడా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అలా అని సవతి పోరు మాత్రం భరించదు. వాడి తల్లి తిరిగొస్తే ఎక్కడ తన స్థానాన్ని ఇచ్చేస్తావో అన్న భయం ఉంది వదినలో. రేయ్, వాడి తల్లెవరో నాకే తెలియటం లేదు. అలాంటిది అమృత స్థానంలోకి ఎవరినో తీసుకొస్తానని ఎలా అనుకుంటున్నావు? తప్పైతే జరిగింది, కానీ అది ఎలా, ఎవరి వల్ల అన్నది మాత్రం అంతు చిక్కటం లేదు. ముందు ఆ విషయం తెలుసుకోవాలి. ఆ విషయం నువ్వే చెప్పాలి బ్రదర్. బాగా గుర్తు తెచ్చుకో. ఎక్కడ ఎలా జరిగిందనేది నీకే తెలియాలి. నాకేం గుర్తు రావడం లేదురా. ఫోకస్ చేయి బ్రదర్. అట్లీస్ట్ చిన్న క్లూ దొరికినా ఏం జరిగిందో తెలుసుకోవచ్చు. ఎంత ఆలోచించినా నాకేం గుర్తు రావటం లేదు దేవ్, వేదతో తప్ప. ఏదో చెప్పబోయి ఆగిపోయాడు యష్. ఏమన్నావు? వేదన అంటే నువ్వు వేద ఒకటయ్యారా? ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకున్నాడు యష్. ఈ హర్ష ఆ వేద కొడుకు కావచ్చు కదా అని అమృత అన్న మాటలు గుర్తొస్తాయి దేవ్కి. చెప్పు యష్, మీ ఇద్దరూ? అవును దేవ్, ఈ విషయం బయటికి తెలిస్తే తన కాపురం నాశనం అవుతుందనే నేనిప్పటి వరకు నీతో కూడా చెప్పలేదు. ఆ రోజు ఏదో యాక్సిడెంటల్గా ఒక్కటయ్యాం. అమ్మా నాన్నలకి చెప్పి వెంటనే పెళ్లి చేసుకుందాం అనుకునేలోపు చాలా జరిగిపోయాయి. డాడ్ చనిపోవడం, వేద నన్ను కాదని వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో నేను ఆ దెబ్బల నుంచి కోలుకోలేకపోయాను. ఎందుకు ఇలా చేశావని అడిగితే ఒక్క మాట కూడా మాట్లాడలేదురా తను. మా ఇద్దరి మధ్య జరిగింది బయటపెట్టి తన జీవితాన్ని నాశనం చేయలేక నేను మౌనంగానే వచ్చేశాను. ఆ తర్వాత ఒక్కసారి కూడా తనకి ఎదురుపడే ప్రయత్నం చేయలేదు. అంటే హర్ష వేద కొడుకా? యష్ అయోమయంగా దేవ్ వైపు చూశాడు. నీకు వేదతో తప్ప ఇంకెవరితోనూ సంబంధం లేనప్పుడు హర్ష తల్లి వేదానే కదా అర్థం. కానీ తనకి మ్యారేజ్ అంటే నాకేం అర్థం కావడం లేదురా.
అన్నీ అర్థమవుతాయి, రా బయటికి వెళ్దాం. యష్ చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోయాడు. ఫోన్ నొక్కుకుంటున్న చంద్రిక ఇద్దరూ బయటికి వెళ్ళడం చూసింది. రేయ్, ఇప్పుడేగా వచ్చారు, మళ్ళీ ఎక్కడికి? పనుందక్కా, బాయ్. ఏమైంది వీళ్ళకి? ఆయమ్మ, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నీకైనా తెలుసా? లేదమ్మా, ఆ పిల్లాడొచ్చిన కానుంచి అమృతని యష్బాబుని అమ్మా డాడీ అని పిలుస్తున్నాడు. ఎవరు అని అడిగితే ఏం చెప్పలేదు. గట్టిగా అడగడానికి నేనేమైనా ఇంట్లో మనిషినా? అందుకే అడగలేదు. ఓహ్, ఏంటో ఈ పిల్లలు, పెద్దమ్ముంటే దారిలో పెట్టేది. సరేలే, నేను కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడాలి, డిస్టర్బ్ చేయొద్దు. సరేనమ్మా. చంద్రిక తన గదిలోకి వెళ్ళిపోయింది. అమృత గదిలో కూర్చుని బాధపడుతుంది. బుద్ధిగా మా ఊర్లో ఉన్నదాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు. తీసుకొస్తే తీసుకొచ్చాడు, కనీసం నాకు తన మీద ప్రేమ కలగకుండా అయినా చూసుకోవచ్చుగా. ఛ, ప్రేమిస్తే ఇంత బాధుంటుందా? పాపం శివబావ కూడా ఇలాగే బాధపడుంటాడు కదా. నిజమేలే, శివబావని బాధ పెట్టినందుకైనా నాకు ఈ శిక్ష పడాలి కదా. సారీ బావా, మన పెళ్ళి జరిగుంటే నువ్వు నన్ను బాగా చూసుకునేవాడివే, కాదనను. కానీ యష్తో ఉన్నప్పుడు తను నన్ను ముట్టుకున్నప్పుడు కలిగే ఫీలింగ్ నువ్వు నాకు దగ్గరగా ఉన్నప్పుడు నన్ను ముట్టుకున్నప్పుడు ఎప్పుడూ కలగలేదు. చిన్నప్పటి నుంచి అలవాటైన స్పర్శ కదా అనుకున్నాను, కానీ తేడా ఇప్పుడే తెలుస్తుంది. ఏం లాభం, ఈ దొంగ సచ్చినోడు వేరెవరితోనో బిడ్డని కూడా కనేశాడు. ఇప్పుడు నన్ను ఊరికి పంపించేస్తే నేను నీతో అలా ఉండలేను బావా. తనలో తానే మాట్లాడుకుంటూనే ఏడుస్తుంది అమృత. తనని చూసి జాలేసినా తను భయపడుతుందని దగ్గరికి వెళ్ళలేదు ఆ ఆత్మ. అమృత, బాధపడకు, నీ స్థానం ఎప్పటికీ నీదే. వచ్చేశావా? ఇంకా రాలేదేంటా అనుకుంటున్నా. నువ్వు భయపడుతున్నావనే దూరంగా ఉన్నాను. ప్లీజ్ అమృత, నేను నీతో మాట్లాడాలి, నాకు అవకాశం ఇవ్వు. మా బావిచ్చే షాక్లకి నా గుండె రాటుదేలిందిలే. అలా అని నువ్వు కనిపిస్తే ఆ గుండె ఆగిపోతుంది. కనిపించకు, వినిపించు, వింటాను. కానీ దానికన్నా ముందు నా బాధ విను. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావటం లేదు. కనీసం నీతో అయినా చెప్పుకుంటాను. సరే చెప్పు. ఆశ్రమం ముందు కారాపేసరికి దేవ్ వైపు చూశాడు యష్. ఇక్కడికి తీసుకొచ్చావేంట్రా? వేద గురించి మదర్కి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. తనెక్కడుందో తెలుసుకుంటే మన ప్రశ్నలకి సమాధానాలు దొరికినట్టే. కానీ ఇదంతా కరెక్టే అంటావా? మనం తనని కలవటం వల్ల తన మ్యారేజ్ లైఫ్ రిస్క్లో పడే అవకాశం ఉందిరా, వద్దు. అలా అని హర్ష గురించి తెలుసుకోకుండా రోజూ బాధపడుతూ కూర్చుంటావా? అయినా 4 సంవత్సరాల క్రితమే మీ ఇద్దరూ విడిపోయారు. జస్ట్ క్యాజువల్గా కలిసి తన భర్తకి తెలియకుండా విషయం తెలుసుకుందాం. సరే. ఇద్దరూ కార్ దిగి ఆశ్రమం లోపలికి వచ్చారు. మదర్ యష్ని చూసి కాస్త తడబడినా ఆ వెంటనే తన చేతిలో ఫోటో వాళ్ళకి కనిపించకుండా పక్కన డెస్క్లో పెట్టి లేచి నిలబడింది. అరే యష్ బాబు, చెప్పా పెట్టకుండా వచ్చేశారు. రండి రండి, కూర్చోండి.
Thanks mother, మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి బాబు. అది వేద గురించి. ఆవిడ ఆశ్చర్యంగా చూసింది. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకే ఇన్ని రోజులు వేద గురించి మిమ్మల్ని ఏమీ అడగలేదు. కానీ ఇప్పుడు తనని కలవాల్సిన అవసరం వచ్చింది. దయచేసి తన అడ్రస్ ఇవ్వండి. బాబు, అది మదర్, అక్కడ పిల్లాడు కింద పడిపోయాడు, త్వరగా రండి. వస్తున్నా, ఇప్పుడే వస్తాను బాబు, కూర్చోండి. సరే మదర్. ఆవిడ బయటకు వెళ్ళిన కాసేపటికి టీ తీసుకొచ్చి ఇచ్చాడు వాచ్మ్యాన్. ఇంతలో ఒక బాల్ వచ్చి యష్ కాలికి తగిలింది. అంకుల్, ఆ బాల్ ఇవ్వరా? ఇదిగో తీసుకో. యష్ బంతిని చేతిలో తీసుకున్నాడు. కిందకి వంగటంతో యష్ పాకెట్లో ఫోన్ కింద పడింది. బాబు లోపలికి వచ్చి యష్ చేతిలో బంతి తీసుకుని వెళ్ళబోతుండగా డిస్ప్లే మీద అమృత హర్ష కలిసిన ఫోటో కనిపించి ఆగిపోయాడు వాడు. ఒకసారి అమృత హర్ష ఆడుకుంటుండగా ఇద్దరూ ముద్దుగా అనిపించి ఫోటో తీశాడు యష్. ఫోటో బాగుందని డిస్ప్లేలో పెట్టుకున్నాడు. ఆ విషయం అమృతకి కూడా తెలియదు. ఆ బాబు బయటకు వెళ్లకుండా తన ఫోన్ వైపే చూడడం గమనించి ఏంటని సైగ చేశాడు యష్. హర్ష ఫోటో మీ దగ్గర ఉందేంటి అంకుల్? అంటే హర్ష మీ దగ్గరే ఉన్నాడా? నీకు హర్ష తెలుసా? ఓ బాగా తెలుసు, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ కదా. ఫ్రెండ్సా? ఒక్కరోజుకే? దేవ్కి ఏమీ అర్థం కాక యష్ వైపు చూశాడు. ఒక్కరోజేంట్రా? అదే దేవ్, ఒకసారి బాబుని ఆశ్రమంలో వదిలేసి వచ్చానని మీ వదినగారు నా మీద వీరంగా మాడింది కదా. ఒక్కరోజు కాదంకల్, హర్ష నాకు చాన్నాళ్ళుగా తెలుసు, ఇక్కడే ఉండేవాడు. వాట్? ఇక్కడే ఉంటే నేను వాడిని ఆశ్రమానికి తీసుకొచ్చినప్పుడు మదర్ ఎందుకని నాతో ఏమీ చెప్పలేదు? రేయ్, వాడేదో చిన్నపిల్లాడు. హర్ష ఇక్కడే పెరుగుంటే వేద ప్రతి పుట్టినరోజుకి నువ్వు ఇక్కడికి వచ్చేవాడివి, అప్పుడు కనిపించాలి కదా. లేదంకల్, మీరు వచ్చినప్పుడు మదర్ వాడిని బయటికి రానిచ్చేది కాదు. వాడిని మదర్ రూమ్లో దాచి తాళం వేసేది. నేను 2 సార్లు చూశాను. మీరు వెళ్ళాక తాళం తీసి బయటికి తీసుకొచ్చేవారు. హర్ష నాకన్నా చిన్నపిల్లాడు కదా, అందుకని వాడిని చూసుకోమని మదర్ నాకే చెప్పేవారు. యష్కి దేవ్కి అంతా అయోమయంగా ఉంది. హర్ష కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళాడు అని అడిగా. మదర్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయాడని చెప్పారు. అంటే మీరేనా మా హర్ష నాన్నగారు? రేయ్ వంశీ, బాల్ తేరా. సరే అంకల్, నేను వెళ్తున్నాను. ఆ బాబు బయటికి వెళ్ళిపోయాడు. యష్కి ఏదో అర్థమయ్యే అర్థం కానట్టుగా ఉంది. ఏంటి యష్, మదర్ నీ దగ్గర ఎందుకని నిజం దాయాలి? అదే నాకు అర్థం కావడం లేదు. ఇంతలో మదర్ లోపలికి వచ్చారు. సారీ బాబు, ఆలస్యమైంది. ఏదో అడుగుతున్నారు? హర్ష మీకు తెలుసా? యష్ సూటిగా అడిగేసరికి తడబడిందావిడ. నిజం చెప్పండి, హర్ష మీకు తెలుసా? తెలుసు బాబు. ఎవరు? అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? బాబెవరు? వాడు మీ బిడ్డే.
ఆ విషయం నాకు తెలుసు. వాడి తల్లెవరని అడుగుతున్నాను. మౌనంగా ఉండిపోయింది ఆవిడ. నిజం చెప్పండి మదర్, ప్లీజ్, వాడి తల్లెవరు?
స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.